శివపార్వతులకు ఇద్దరు కుమారులు, గణేశుడు మరియు కార్తికేయుడు. ఇద్దరు వివాహ వయసుకు వచ్చాక తమ కుమారులలో ఎవరు ముందుగా వివాహం చేసుకోవాలి అనే ఆలోచన శివపార్వతులకు వచ్చింది. అప్పుడు వారొక పోటీని ఏర్పాటు చేశారు. ఎవరైతే ముందుగా మూడు లోకాలు ప్రదక్షిణ చేసి వస్తారో వారికే ముందుగా వివాహం జరుగుతుందని శివపార్వతులు ప్రకటించారు. కుమారస్వామి కార్తికేయుడు తన వేగవంతమైన వాహనమైన నెమలి మాయురాగం మీద ఎక్కి వెంటనే ప్రపంచ ప్రదక్షిణకు బయలుదేరాడు. ఆయన త్వరగా లోకాన్ని చుట్టి రావాలని ఆశతో వేగంగా ప్రయాణించాడు. ఇది చూసిన గణేశుడు నవ్వి తన తల్లిదండ్రులైన శివపార్వతుల చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేశాడు. గణేశుడు తన తల్లిదండ్రులే సమస్త లోకాలకు ప్రతిరూపమని, వారి చుట్టూ తిరగడం ద్వారా లోకాలన్నిటినీ ప్రదక్షిణ చేసినట్టే అవుతుందని నమ్మాడు. ఆయనకు తన తెలివితేటలు మరియు తల్లిదండ్రుల పట్ల ఉన్న భక్తిపై పూర్తి విశ్వాసం ఉంది. గణేశుడి భక్తికి తెలివితేటలకు శివపార్వతులు చాలా సంతోషించారు. నీవే విజేతవు అని ఆనందంగా ఆశీర్వదించారు. లోకాలన్నీ తల్లిదండ్రుల్లోనే ఉన్నాయని గ్రహించిన గణేశుడి జ్ఞానానికి వారు ముగ్ధులయ్యారు. ఈ పోటీలో గెలిచినందుకు గణేశుడికి ముందుగా వివాహం జరిగింది. మరి వివాహం ఎవరితో జరిగింది, ఎలా జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి జై బోలో గణేష్ మహారాజ్కి అనేది కామెంట్స్లో రాయండి. మరియు మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా తెలియజేయండి. గణేశుడి వివాహం ఎవరితో జరిగింది, ఎలా జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.